హాయ్ ఫ్రెండ్స్, ఎందుకు హోటళ్లలో చట్నీ అంత రుచిగా ఉంటుందో మీకు తెలుసా? మనం ఇంట్లో చేస్తే ఒకేలాంటి రుచి వస్తుంది, కానీ హోటల్లో మాత్రం వాసన వేరుగా ఉంటుంది, రుచి కూడా వేరుగా ఉంటుంది. సీక్రెట్ ఏమిటంటే హోటల్ మాస్టర్లకు ఏ పదార్థం ఎలా వాడాలో, ఎంత వెయ్యాలో బాగా తెలుసు. పచ్చిమిర్చి కారం యొక్క బలాన్ని బట్టి మోతాదును మారుస్తారు. మరో చిట్కా, వారు పచ్చి కొబ్బరి యొక్క తెల్లటి భాగాన్ని మా తెల్లటి భాగాన్ని మాత్రమే తీసుకుంటారు, నల్లటి భాగాన్ని తీసివేస్తారు. అందుకే రంగు మరియు రుచి చాలా బాగుంటాయి. ఉప్పు, అల్లం, ఇంగువ మొదట వేయించి ఆ వాసనలో చట్నీ వేస్తారు. పెద్ద మొత్తంలో చేస్తే పదార్థాలు బాగా కలిసి అద్భుతమైన రుచి వస్తుంది. కొన్నిసార్లు కొబ్బరిలో శనగపప్పు, పెసరపప్పు కూడా వేయించి అదనపు రుచిని ఇస్తారు. ఇంకా చాలా రహస్యాలు పూర్తి వీడియోలో చెప్పాము, వాటిని తప్పకుండా చూడండి.